Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఈజీగా అవుతుంది, ఎలా చేసుకుంటే మంచి స్మెల్తో ఉంటుంది, నెయ్యి చూస్తేనే నోరు ఊరిపోయేలా, కప్పు తీస్తేనే నోరు సువాసనకు ఊరిపోతుందండి, అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చేసే ఈ మెథడ్ చూస్తే, ఇప్పుడు నెయ్యిని తయారు చేసుకోవడానికి కంప్లీట్గా మెథడ్ అనేది చూపిస్తాను. దయచేసి స్కిప్ అనేది చేయొద్దు ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ దీనికోసం ఫస్ట్ అయితే నేను ఇదిగోండి పాలనైతే మరిగించుకుంటున్నాను. పాలను కూడా నేను మట్టి పాత్రలోనే మరిగించాను అనమాట. ఇవి ఓన్లీ తాగడానికి మాత్రమే, పెరుగు వేయడానికి అయితే మా పిల్లలు నచ్చటం లేదని చెప్పి నేనైతే పెరుగుకి వేరేగా స్టీల్ గిన్నెలో మరిగించుకుంటాను అనమాట. ఇది తాగడానికి మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. పెరుగు మా మీగడలైతే చాలా బాగుంటాయి. నెయ్యి కూడా ఇలా మరిగించి దీంట్లో చేయడం వల్ల చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదిగోండి పూర్తిగా పాలు మరిగి చల్లారిన తర్వాత మీగడను ఇలా తీసుకుంటానన్నమాట. ఇలా తీసుకొని కొన్ని మీగడలు అయ్యాక మనకి సరిపోతాయి, చాలు ఈ మీగడలు అయిపోయాయి అన్నప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు నేను మిగడలన్నింటినీ కూడా ఇలా ఒక స్టీల్ గిన్నెలో వేసుకొని చాలా సింపుల్గా, ఏ మిక్సీ కూడా అవసరం లేదండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కనుక మనం కలిపామంటే ఫస్ట్ చాలా గట్టిగా ఉంటుంది కదా, అది కాస్త మెత్తగా అవుతుంది స్మూత్గా పేస్ట్లా కలుపుతూ ఉంటే. అలా స్మూత్గా అయిన తర్వాత మళ్ళీ కాసేపు కలపాలండి. అప్పుడు అందులోంచి కొద్దిగా వాటర్ అనేది బయటికి వస్తుందన్నమాట. పూస పూసలా విడిగా అవుతుందన్నమాట. మీకు కూడా తెలిసిపోతుంది, ఇక్కడ వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, పొడి పొడిలాడుతూ మనం ఎలా ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు చూడండి ఎలా ముద్దలు ముద్దల్లా వచ్చేస్తుంది మనకి. కళాఖండకు చూడండి ఎలా రవ్వ రవ్వలా ఉంటుందో అలా అయిన తర్వాత వాటర్ అనమాట వేసేసుకోవాలి. గిన్నె నిండుగా వాటర్ వేసుకో అలా వాటర్ వేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా గిన్నె అంచులకి లేకుండా నెయ్యి అంతా పైకి తేలిపోతుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఐదు నిమిషాల్లో మొత్తం పనంతా అయిపోతుంది. చూడండి ఒకసారి మొత్తాన్ని కూడా వాటర్ ఫుల్గా వేసుకుని ఇలా కలిపేసేయాలి.
ఇలా పైకి తేలిన ఈ ముద్దని ఇలా తీసుకుని ఒక పాత్రలో వేసుకోవాలి. నేనైతే మట్టి పాత్రనే వాడుతున్నానండి. ఇదిగోండి నేనైతే ఈ పాత్రలో వేసుకుంటున్నాను.
ఇలా మొత్తం కూడా నీట్గా గిన్నెకి ఏం లేకుండా తీసేసుకోవాలి. చూసారు ఎంత చక్కగా పైకి తేలిపోయిందో. మనం వాటర్ వేస్తే అది చక్కగా పైకి తేలిపోతుంది. కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే మీకు ఇంకా చాలా బాగా వస్తుంది. నేనైతే కూల్ వాటర్ వేయలేదండి, నార్మల్ వాటరే వేసాను. అందుకని కొద్దిగా పల్చగా వెన్న ముద్ద జారుతుంది చూసారా, అంటింది కూడా గిన్నెకి. మీరు కూల్ వాటర్ వేసుకున్నారంటే సూపర్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ఇలా తీసిన తర్వాత ఇంకా ఒక టూ టైమ్స్ దీన్ని కడుక్కోవాలి. చూడండి వైట్గా మజ్జిగ అనేది వస్తుంది కదా, ఆ మజ్జిగతో కనుక మనం మరిగించేసామంటే నెయ్యి బ్యాడ్ స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్ రా మంచి సువాసన, మంచి బాగుండాలంటే నెయ్యి ఎక్కువగా నిల్వ ఉండాలి అంటే మనకి ఇలా శుభ్రం చేసుకోవడం కూడా ఇంపార్టెంటే. ఇలా మొత్తాన్ని ఒక టూ టైమ్స్ శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవాలండి. ఇక్కడ మరిగించేటప్పుడు అది మరిగిందా లేదా అనేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ అనేది ఉంటుంది. చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ఒక్క లైక్ అయితే చేయండి, దీనివల్ల మాకైతే సపోర్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మట్టి పాత్రలో మరిగించేటప్పుడు చాలా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తొందరగా పైకి అన్నమాట పొంగేస్తుంది అనమాట. ఒక క్లాత్ పట్టుకొని మనం దాన్ని పొంగేటప్పుడు చుట్టు తిప్పుకోవాలి. మనం సిమ్లో పెట్టుకున్న అది పొంగుతుంది. స్టీల్ పాత్రలో అయినా పొంగుతుందండి, కానీ మట్టి పాత్రలో తొందరగా పైకి ఒక్కసారి వచ్చేస్తుంది అనమాట. అలా చూసుకోండి ఒకసారి, అలా తిప్పుకోండి. లేదంటే గరిటె పెట్టుకొని పైకి కిందకి చేస్తుంటే అది ఆగిపోతుందన్నమాట. అలా ఒక అలా పొంగు అనేది కంట్రోల్ అయ్యాక ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా ఇదంతా కూడా మరగడం స్టార్ట్ అవుతుంది. ఈ నురగలా కొంచెం లోపల ఉంటుంది కదా చిన్న చిన్న పీసెస్లా, పెరుగు విరిగిపోతే పాలు విరిగిపోతే వచ్చే పీసెస్ లాంటివి, అవి అడుగునకి వెళ్ళి అవి నల్లగా అయినంత వరకు మనం మరిగించుకోవాలి. అది మనకి నెయ్యి మరిగింది అని తెలియడానికి నెయ్యి నురగ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇలా కాదు, ఇంకా నురగ ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నురగ అనేది వస్తుంది. ఇలా వచ్చాక ఈ లోపల ఉన్న చిన్న చిన్న ముక్కలు లాంటివి బాగా ఎర్రగా అయిపోవాలి. అలా అయిన తర్వాత మీరు చెక్ చేయాలి అనుకుంటే ఒక్క డ్రాప్ వాటర్ అనమాట అందులో కొద్దిగా దూరంగా ఉండి వేయండి, చిటపటలాడుతుందనమాట. అలా చిటపటలాడిన తర్వాత అలాగే వదిలేయొద్దు వాటర్ని. ఆ చిటపటలు మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు నెయ్యి అనమాట కంప్లీట్గా మరిగినట్టేనండి. మీరు మట్టి పాత్రలో మరిగించినట్టయితే ఒక క్షణం ముందుగానే ఆఫ్ చేసేయండి. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మట్టి పాత్రలో మరుగుతూనే ఉంటుంది. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మట్టి పాత్రలో అలాగే మరుగుతుంది నెయ్యి. ఒక నిమిషం పాటు అది కంపల్సరీ మరుగుతుందనమాట. దానికి మరీ అలా వదిలేసామంటే నల్లగా అయిపోయి మాడిపోతుంది. తర్వాత చల్లగా అయ్యాక దీన్ని మనం స్టోర్ చేసుకుంటే మనకి నెయ్యి అనేది మంచి సువాసనతో చాలా బాగా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా నెయ్యినైతే ప్రిపేర్ చేసుకుంటాను. మరి మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో, నేను చేసే విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching friends.